హలో ప్రియమైన శ్రోతలు, ఫణికిరణ్స్ అక్షర ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ ఫణికిరణ్. ఈరోజు మీ ముందుకి మరో అందమైన కథతో వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోతాము, ఆలస్యం చేయను. వెళ్ళే ముందు ఒక మాట, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. అలాగే మీ స్నేహితులకు, సన్నిహితులకు నా ఛానల్ని రికమెండ్ చేసి నన్ను ప్రోత్సహించండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కథ ధరణి, ఓ ఆడపిల్ల కథ. రచన ఫణికిరణ్, గళం ఫణికిరణ్. ధరణి వచ్చావా? బాగా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వేడిగా కాఫీ పెట్టి తీసుకొస్తాను చెప్పి కిచెన్లోకి వెళ్తున్న తన మేనత్త కమలను ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన ధరణి ఆశ్చర్యంగా చూసింది. హాల్లో ఉన్న మావయ్య, మామయ్య అన్న కొడుకు లోకేష్లను చూసి వాళ్ళెందుకు వచ్చారా అని ఆలోచిస్తూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. తన చేతిలో కాఫీ కప్పు పెట్టిన అత్తని, హాల్లో ఉన్న కుటుంబ సభ్యులని సాలోచనగా చూస్తూ సోఫాలో కూర్చుని కాఫీ తాగడం పూర్తి చేసింది. తన గదికి వెళదామని లేచింది. ఆ ధరణి కమల పిలుపుకి అత్త వైపు చూసింది. నీతో మాట్లాడాలరా, కూర్చో, చాలా ఆప్యాయతను ఒలకబోస్తూ అంది. ఓసారి అందరి వైపు చూసి తిరిగి కూర్చుంది. ధరణి, నీకు బాగా తెలుసు, మా అన్నయ్య అదే మీ నాన్నంటే నాకెంత ఇష్టమో గౌరవమో ఉపోద్ఘాతంగా అంది కమల. మౌనంగా వింది ధరణి. ఏం లేదురా, నీకు లోకేష్ బావ తెలుసుగా? లోకేష్ వైపు చూసింది అత్త మాటలకి. పలకరింపుగా నవ్వాడు లోకేష్. పేరుకు మామయ్యకు అన్న కొడుకే గాని బావగారు అక్క యాక్సిడెంట్లో పోయినప్పటి నుండి లోకేషు మా ఇంట్లో మా కొడుకుగానే పెరిగాడు. లోకేష్ ప్రవీణ్లు ఇద్దరూ అన్నదమ్ములుగానే ఉన్నారు. ఆ విషయం నీకు తెలుసు, చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నావు. చక్కగా ఎంటెక్ చేశాడు. మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తూ 2 ఏళ్ల క్రితం ఆస్ట్రేలియాలో జాబు వచ్చి అక్కడికి వెళ్ళాడు. నీకు తెలుసుగా. ధరణి ఏమంటుందా అని ఆగింది కమల. తెలుసు, అయితే ఏంటి అన్నట్టు చూసింది ధరణి. ఏం లేదురా, లోకేష్ నువ్వు ఇద్దరు చూడచక్కగా ఉంటారు. మీ ఇద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకున్నాము. బ్రుకుటి ముడిచి తన వాళ్ల వైపు చూసింది ధరణి నిజమా అన్నట్టు. తల్లి తండ్రి ఇద్దరూ చిరునవ్వు నవ్వారు, తమకు అంగీకారమే అన్నట్టు. ధరణి దృష్టి అక్కడే ఉన్న కొత్త పెళ్లి కూతురు తన చెల్లి రమణిపై పడింది. రమణి కళ్ళు అక్కని ఒప్పుకోవద్దు అన్నట్టుగా చూశాయి.
నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, చక్కగా సంపాదించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు చేస్తున్న కంపెనీ ఆస్ట్రేలియాలో కూడా ఉంది. రేపో మాపో నీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇద్దరూ కలిసి ఆస్ట్రేలియాలోనే ఉద్యోగాలు చేసుకోవచ్చు. నువ్వు మా ఇంటి కోడలు కావాలని మా ఆశ. ఏమంటావు ధరణి? కమల ప్రశ్నకి కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయింది ధరణి. నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే, కంగారు లేదు ధరణి, రాత్రంతా బాగా ఆలోచించుకుని నీ నిర్ణయం చెప్పు. అది ఏదైనా పర్వాలేదు, కానీ నీ నిర్ణయం అందరూ సంతోషించేదే అవ్వాలని కోరుకుంటున్నా చెప్పింది కమల. ఓసారి అందరి వైపు చూసి లేచి నెమ్మదిగా తన గదికి వెళ్ళింది ధరణి. నాన్నా, నేను ఎంబీఏ చేయాలనుకుంటున్నా, ఏమంటారు? నన్ను అడిగేదేముందిరా, నీ ఇష్టం. నీకు ఏది ఎంత చదవాలనిపిస్తే అంత చదువు. ఫీజు ఎప్పుడు ఎంత కట్టాలో చెప్పు, ఏ పుస్తకాలు కావాలో రాసివ్వు చాలు అన్నాడు శివరావు. Thanks నాన్న సంతోషంగా చెప్పి, చెల్లాయ్ నాన్న నేను ఎంబీఏ చేయడానికి ఓకే అన్నారు చెల్లికి వినిపించేలా అరుస్తూ లోపలికి వెళ్ళింది ధరణి. అదేంటండి అది అడిగితే అలాగే అన్నారు, ఇంక చదివింది చాలు, పెళ్లి చేస్తే బాగుంటుంది భర్తతో అంది సులోచన. పెళ్లిదేముంది, అదే అవుతుంది. చదువు అందరికీ వచ్చేది కాదు. మీ వాళ్ళల్లో కానీ నా వాళ్ళల్లో కానీ మన బంధువుల్లో కానీ పెద్ద చదువులు చదివిన ఆడపిల్లలున్నారా? నా కూతుళ్ళిద్దరూ చదువుల సరస్వతులు, చదువుకొని కించిత్ గర్వంగా అన్నాడు శివరావు. వాళ్ళు పెద్ద చదువులు చదివితే సంబంధాలు ఎలాగండి? ఇప్పటికే మనలో కట్నాలు ఎక్కువ, ఇక వీళ్ళు పెద్ద చదువులు చదివితే కట్నాలు ఇచ్చుకోగలమా? కొంత భయం కొంత సందేహంతో అడిగింది సులోచన. నా పిల్లలు బంగారు బొమ్మలు, వాళ్ళని కోరి చేసుకుంటారు ఎవరైనా. ఇక కట్నాలంటావా? నా బంగారు బొమ్మలకు కట్నాలు ఇచ్చే అవసరం రాదులే, నువ్వు భయపడకు చిన్నగా నవ్వుతూ అన్నాడు శివరావు. ఏంటో మీరు మీ నమ్మకం, నాకే అర్థం కావటం లేదు. నువ్వే చూస్తావుగా, అప్పుడు అర్థమవుతుందిలే. నేను అలా బజారుకు వెళ్ళి వస్తాను చెప్పి శివరావు సంచి తీసుకుని బయటకు వెళ్ళాడు. భర్త మాటలకి ఓ నిట్టూర్పు విడిచి వంటింట్లోకి నడిచింది సులోచన. పెద్ద కూతురు ఎంబీఏ మొదటి సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టిన వారం రోజులకి ఇంటికొచ్చిన చెల్లెలు కమల, బావగారు ఆనంద్, మేనల్లుడు ప్రవీణ్లు సాదరంగా ఆహ్వానించాడు శివరావు. భోజనాలవి పూర్తి అయ్యాక తాను వచ్చిన విషయాన్ని మెల్లగా బయటపెట్టింది కమల. విన్న శివరావు దంపతులు సంతోషించారు. మాకేం అభ్యంతరం ఉంటుంది, కాకపోతే చిన్నదానిది కూడా కుదిరాక ఇద్దరివి కలిపి చేస్తే బాగుంటుందని అన్నాడు. అయ్యో అన్నయ్య, నేను ప్రవీణ్కు చేసుకుంటానన్నది చిన్నదాన్నే. ఆ మాటకి అవాక్కయ్యారు శివరావు దంపతులు. తేరుకున్న శివరావు, అదేంటమ్మా ముందు నుంచి అనుకున్నది పెద్దదాన్నే కదా, తాను విన్నది నిజం కాదేమో అన్న నమ్మకంతో అన్నాడు.
నిజమేననుకో అన్నయ్య, ఇద్దరూ నా మేనకోడళ్లే, కాదనను. కానీ చూస్తూ చూస్తూ పెద్దదాన్ని ఎలా చేసుకుంటాను? ఏమో రేపు పుట్టే పిల్లలకు దాని పోలికలు వస్తే, ఆహా అంటే వస్తాయని కాదు, ఒకవేళ వస్తే అని. అందుకే అన్నయ్య చిన్నదాన్ని అడుగుతున్నాను అన్న చెల్లెలు కమలకు ఏం జవాబు ఇవ్వాలో అర్థం కాలేదు శివరావు దంపతులకు. తన బావగారు ప్రవీణ్ల వైపు చూశాడు. వాళ్ళు కూడా తన చెల్లెలి మాటలకు విస్తుపోయినట్టుగా కనపడడంతో వాళ్లకు కూడా ఈ విషయం ఇప్పుడే తెలిసిందని అర్థమైంది. పెద్ద కూతురి వైపు చూశాడు. ఆ కళ్ళల్లోని కన్నీళ్లల్లో ఇలా ఉండడం తన తప్ప అన్న ప్రశ్న కనపడింది. చిన్న కూతురి వైపు చూశాడు. ఒప్పుకోవద్దన్న అభ్యర్థన కనపడింది ఆ కూతురు కళ్ళల్లో. అది కాదు కమల, అన్నగారి మాటలను మధ్యలోనే అడ్డుకుంది కమల. అన్నయ్య, నువ్వేం ఆలోచిస్తున్నావో నేను ఊహించగలను. నువ్వంటే నాకెంత అభిమానమో ప్రేమో నీకు తెలుసు. ఆ ప్రేమతోనే బయట సంబంధాలకు వెళ్లకుండా నీ దగ్గరకు వచ్చింది. చిన్నదాన్ని చేసుకుంటే మన మధ్య బంధం, బంధుత్వం రెండూ మరింతగా బలపడతాయని నువ్వు కాదనవన్న ధీమా నమ్మకంతోనే నీ గుమ్మంలో అడుగుపెట్టాను. ఒక్కసారి ఆలోచించన్నయ్యా, నేను ఇప్పుడే పెళ్లి చేయమన్ను. పెద్దదాన్ని పెళ్ళి అయ్యాకే చిన్నదాన్ని నా కోడలుగా చేసుకుంటాను. ఎంతో ప్రేమగా అభిమానంగా అన్న చెల్లెలి మాటలకి ఆలోచనలో పడ్డాడు శివరావు. కొంతసేపు మౌనం రాజ్యమేలింది. కమలా, నువ్వింత ప్రేమగా అడిగితే నేను కాదనగలనా? శివరావు నోటి నుండి వచ్చిన ఆ మాటలకి శరాఘాతం తగిలిన దానిలా చూసింది పెద్ద కూతురు. నాన్నా, ఏం మాట్లాడుతున్నారు? మీ కూతుర్ని అంత మాట అంటే అది మీకు పెద్ద విషయంలా అనిపించలేదా? ఇప్పుడే ఇలా అన్నారంటే రేపు ఇంకెన్ని మాటలు అంటారో? నా చెల్లెలు అన్నదానిలో తప్పే ఉంది, ఉన్న మాటేగా అంది. అయినా కూడా అది నా మీద ప్రేమతో సంబంధం కలుపుకోవడానికి వచ్చింది. ఆ ప్రేమ కనపడట్లేదా? పెద్ద కూతురుతో అన్నాడు శివరావు. నాన్న, అంటే మీ కూతుర్ని హేళన చేస్తున్నా మీకు బాధ కలగలేదా? దెబ్బతిన్నదానిలా అడిగింది. నువ్వేమిటో అదేగా అంది, అందులో కళ్ళెదురుగా కనబడే నిజమే ఉందిగా. తండ్రి మాటలకి కన్నీళ్లు జలజలా రాలాయి. అంటే మీరు కూడా నన్ను అంటున్నారా? అడగలేక అడిగింది. ఉన్నదే అన్నాను, అనవసరంగా మాట్లాడి నీ చెల్లెలి జీవితం నాశనం చేయకు, కాస్త కఠినంగా అన్నాడు శివరావు. చేష్టలు దక్కి చూస్తున్నారు మిగిలిన వాళ్ళు. ఇంతకీ కమల ఎందుకు తన మేనకోడల్ని కోడలుగా కాదనుకుంది? శివరావు నిర్ణయం ఎలాంటి పరిస్థితికి దారితీయనుంది? తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఇక్కడితో ధరణి తొలి భాగం పూర్తయింది. తుది భాగంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచడం మాత్రం మర్చిపోకండి సుమా. మళ్ళీ కలుస్తాను ధరణి తుది భాగంతో. అంతవరకు సెలవు. మీ ఫణికిరణ్.